సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నేపథ్యంలో మే పదమూడవ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికలు నిర్వహించబోతున్నారు. ఈ క్రమంలో ఎన్నికల ఏర్పాట్లను ఇప్పటికే Tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్, అలాగే ఇతరత్ర ఉన్నతాధికారులందరూ కూడా ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ప్రభుత్వ విధుల్లో ఉంటున్నటువంటి అధికారులకు, అలాగే ఎలక్షన్ డ్యూటీలు వేసినటువంటి వారికి, అలాగే జర్నలిస్టులకు కూడా ఎవరైతే ఎలక్షన్ డ్యూటీలు నిర్వహిస్తున్నారో వారందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ను ఇవాళ వినియోగించుకుంటున్నారు. మే ఐదవ తేదీ నుంచే ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో కూడా పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునేటట్లుగా Tirupati లోని పలు ప్రదేశాల్లో ఆర్ట్స్ కాలేజీలోను అలాగే ఇతరత్ర ప్రదేశాల్లో ఇంటర్ డిస్ట్రిక్ట్ వాళ్ళు కూడా పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునేటటువంటి సౌకర్యం కల్పించారు. ఈ నేపథ్యంలో Tirupati municipal corporation commissioner Aditi Singh గారు, అలాగే వీరు ఎన్నికల రిటర్నింగ్ అధికారి కూడా మనతో కూడా ఉన్నారు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం. ఇవాళ పోస్టల్ బ్యాలెట్ మొత్తం అందరూ వినియోగించుకుంటున్నారు. ఇక్కడ మొత్తం ఎంతమంది పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకుంటున్నారు? పోస్టల్ బ్యాలెట్ గడిచిన రెండు రోజులుగా కూడా జరుగుతుంది. ఏ విధంగా ఉంది పోస్టల్ బ్యాలెట్ యొక్క సరళి?
ఒకసారి అంటే నిన్న వరకు మనకి three thousand two hundred eighteen persons postal ballot ద్వారా ఓట్ వి వినియోగించారు. ఈరోజు కూడా మళ్ళీ అవకాశం ఇస్తున్నాము. ఈరోజు రేపు కూడా ఇక్కడ ఫెసిలిటేషన్ సెంటర్ ఉంటుంది. సో దాంట్లో ఇప్పుడు వరకు మార్నింగ్ నుంచి వన్ ఎయిటీ ఫైవ్ మెంబర్స్ ఇప్పుడు వరకు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓట్ ఉపయోగించారు ఇప్పుడు వరకు. ఇప్పుడు కూడా కొంతమంది ఉన్నారు, almost fifty to sixty people ఇంకా అట్ అట్ this time లైన్లో ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ చేసి they will move.
Postal ballot ఇప్పటి వరకు వినియోగించుకున్న వాళ్ళందరూ కూడా ఫామ్ ట్వెల్వ్ డి ఆల్రెడీ సమర్పించున్నారు. ఎవరైతే ఫామ్ ట్వెల్వ్ డి ఇచ్చారో వాళ్ళని మాత్రమే పోస్టల్ బ్యాలెట్ అలో చేశారు. కొంతమంది పని ఒత్తిళ్ల వల్ల ఇవ్వలేకపోయినా వాళ్ళకు కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కల్పిస్తున్నారా? వాళ్ళు కూడా ఓటు వేయవచ్చా?
ఫామ్ ట్వెల్వ్ ఉంది, form twelve for polling personnels on duty. దాంతోపాటు ఫామ్ ట్వెల్వ్ డి ఉంది. ట్వెల్వ్ డి అంటే absentee voters, senior citizens, absentee voters, P W D, physically disa persons with disability and absentee voters essential services. So essential సర్వీసెస్లో మనకి ముప్పై మూడు డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. దాంట్లో మీ చెప్పినట్టు మీడియా కూడా ఒకటి ఉంటుంది. సో ఎవరైతే ఆ రోజు పోలింగ్ డ్యూటీలో ఉంటారు, లేకపోతే ఎసెన్షియల్ సర్వీసెస్లో వాళ్ళు వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించి డ్యూటీస్లో ఉండడం వల్ల they are not able to come. So those పర్సన్స్కి మనం అబ్సెంటీ ఓటర్స్ కింద ఓట్ ఇస్తున్నాము. సో వాళ్ళు ఫామ్ ట్వెల్వ్ డి కింద ఏవిఎస్సి మన సీనియర్ సిటిజన్స్ అండ్ పీడబ్ల్యూడీస్కి హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ ఇచ్చాము. వాళ్ళకి నిన్న ఎయిటీ ఫోర్ మెంబర్స్కి హోమ్ ఓటింగ్ ద్వారా ఓట్ తీసుకున్నాము. నిన్న మనకి ఆరు టీమ్స్ నిన్న ఎయిటీ ఫోర్ మెంబర్స్కి ఓట్ ఓట్ హక్కు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎయిటీ ఫోర్ మెంబర్స్ ఓట్ చేశారు హోమ్ ఓటింగ్ ద్వారా.
హోమ్ ఓటింగ్ చేస్తున్నప్పుడు ఈ వయోవృద్ధులు ఎవరైతే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళకు హోమ్ ఓటింగ్ చేస్తున్నప్పుడు ఆ కాన్ఫిడెన్షియాలిటీ ఏ విధంగా మెయింటైన్ చేస్తారు? ఒక టీమ్గా ఏమన్నా వెళ్తున్నారా? ఏ విధంగా?
మనకి టీం మొత్తం ఒక టీం వెళ్తుంది. టూ పోలింగ్ ఆఫీసర్స్ వెళ్తారు, మైక్రో అబ్జర్వర్ వెళ్తారు, బిఎల్ఓ ఉంటారు, వీడియోగ్రాఫర్ ఉంటారు, పోలీస్ పర్సన్ ఉంటారు. సో వాళ్ళు అందరూ యాజ్ అ టీం వెళ్తారు అక్కడ ఒక ఇంటి దగ్గరకి. ఇక్కడ ఏ విధంగా అరేంజ్మెంట్స్ ఉన్నాయో అక్కడ కూడా పోలింగ్ కంపార్ట్మెంట్ కూడా తీసుకో తీసుకొని వెళ్తారు. అక్కడ ఒక టేబుల్ మీద సెట్ చేసి ఆ ఇంటిలో ఎవరు కూడా ఇన్ఫ్లుయెన్స్ చే అంటే చేయకుండా మనం ఓట్ తీసుకుంటున్నాము హోమ్ ఓటింగ్లో కూడా.
మే ఐదు నుంచి ఎనిమిదవ తేదీ దాకా ఈ పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకుంటున్నారు ప్రజలందరూ కూడా, ఎవరైతే ప్రభుత్వ విధుల్లో ఉండి ఎలక్షన్ ఓటింగ్కు నియమించబడినటువంటి వాళ్ళు. కొంతమంది ఇంకా కూడా ఈ సమయం కూడా చాలదు, ఇంకా ఈ పోస్టల్ బ్యాలెట్ టైంను పెంచాలి అని కూడా కొంతమంది అభ్యర్థిస్తున్నారు. ఇది నిజంగా పెంచే అవకాశం ఉందా? రేపటితో లాస్టా?
ఇప్పుడు మనకి సెవెంత్ ఎయిత్ రేపు వరకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఏదైనా మళ్ళీ అవకాశం ఉంటే we will మనం ఇన్ఫార్మ్ చేస్తాము, ఇన్స్ట్రక్షన్స్ బట్టి ఇన్ఫార్మ్ చేస్తాము. ఇప్పుడు వరకు అయితే సెవెంత్ ఎయిత్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఈరోజు రేపు.
కొంతమంది ఇక్కడికి వచ్చిన తర్వాత ఫామ్స్ సరిగా లేవు, సబ్మిట్ చేసినటువంటిది సరిగా లేదనో ఏదో ఒక కారణం చేత వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ వేయకుండా తిరిగి వెళ్ళిపోతూ అసహనానికి గురవుతున్నారు. ఆ విధంగా ఎందుకు జరుగుతోందంటారు?
అంటే ఇప్పుడు వరకు అయితే మన దృష్టికి రాలేదు. కొన్ని చిన్న చిన్న తప్పులు ఉంటే ఇక్కడే రెక్టిఫై చేపిస్తున్నాము. ఇలా ఏదైనా కేసు ఉంటే మనం మనం ఫెసిలిటేట్ చేస్తాము, ఎవరిని అంటే మళ్ళీ మళ్ళీ వెనక పంపించము మేము.
Thank you very much madam. మొత్తం మీద ఇవాళ చూస్తే పోస్టల్ బ్యాలెట్ మే ఐదవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ దాకా ఇవాళ Tirupati లోని ఎస్వి ఆర్ట్స్ కాలేజీలను అలాగే ఇతర ప్రాంతాల్లో కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కలిగిస్తున్నారు. అలాగే ఎవరైతే ఇంటి నుంచి రాలేనటువంటి వయోవృద్ధులు అలాగే వికలాంగులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక బృందంగా ఏర్పడి ఒక పోలీస్ టీంతో కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఒక రహస్యంగా హోమ్ బ్యాలెట్ కూడా ఇవాళ కలెక్ట్ చేస్తున్నారు. దాదాపు ఎనభై ఐదు మంది నిన్నటి వరకు Tirupati ప్రాంతంలో హోమ్ ఓటింగ్ను ఆప్ట్ చేసుకున్నారు, సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. అలాగే ఈ పోస్టల్ బ్యాలెట్ రేపటి వరకు కూడా కొనసాగుతుంది. ఓటర్ల సౌకర్యార్థం ఈ పెంచే కార్యక్రమం కూడా గడువు పెంచి ఇంకొన్ని రోజులు ఉంటుందా లేదా మే ఎనిమిదితో ఈ పోస్టల్ బ్యాలెట్ ముగుస్తుందా అనేది కూడా మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఇది ఇవాళ SITI FOCUS మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.